జై గురుదేవ్ దత్తాత్రేయాయ నమః. బాబా చెప్పిన కథల్లో ప్రలోభము అనే చక్కని కథను విందాం. ఒక గ్రీకు రాజు కుమార్తె చాలా సౌందర్యవతి, ధైర్య సాహసములు గల యువతి. ఆమె పరుగు పందెంలో మహాప్రసిద్ధి పొందింది. అందువలన తనను పరుగు పందెంలో ఓడించిన వారనే వారే ఎవరూ లేరు కనుక ఎవరైతే తను ఓడిస్తారో వారిని వివాహం ఆడతానని ప్రకటించింది. ఎందరో గ్రీకు రాకుమారులు ఆమెను వివాహం చేసుకోవాలనే ఉద్దేశంతో ఆమెతో పరుగు పందెంలో పాల్గొనడానికి సిద్ధపడ్డారు. రాజకుమార్తె ఎంత బాగా పరుగు తీసేవారినైనా ఏదో ఒక విధంగా ఓడించేది. కొందరు రాజకుమారులు ఈ అవమానాన్ని భరించలేకపోయారు. వారందరూ ఒక చోట చేరి వారిలో ఎవరైనా ఒకరు ఆమెను ఏ విధంగా వివాహం చేసుకోవాలని, ఎలా ఓడించాలనేది నిశ్చయించుకున్నారు. ఆమె అహంకారాన్ని అణిచివేయగల మార్గం కోసం యోచనలు చేస్తున్నారు. అప్పుడు వారికి ఒక మహనీయుడు ఒక యుక్తిని చెప్పాడు. రాజకుమారులందరూ ఐశ్వర్యవంతులు. వారు విలువైన చిత్ర విచిత్రాలైన ఆభరణాలను పోగు చేశారు. వాటిని అన్నింటినీ పరుగు పందానికి ఎంపిక చేసిన రాకుమారునికి ఇచ్చి మహనీయుడు చెప్పిన ఉపాయాన్ని కూడా చెప్పారు. పరుగు పందెం ప్రారంభమైనది. పరిగెత్తే సమయంలో రాజకుమారుడు తన వద్దనున్న ఆభరణాల్లో ఒక్కొక్కటిగా తీసి జారవిడుస్తూ పరిగెత్తాడు. పరిగెత్తున్న సమయంలో చాలా చక్కటి ఆభరణాలను చూచిన రాకుమారి అక్కడ నిలబడి ఆభరణాన్ని తీసి భద్రం చేసుకుని మరలా పరిగెత్తడం ప్రారంభించింది. ఈ విధంగా ఆభరణాలన్నింటినీ ఆమె భద్రం చేసుకుంటూ పరిగెత్తే సమయం లోపల రాకుమారుడు గమ్యం చేరిపోయాడు. పరుగు పందెంలో రాజకుమార్తె ఓడిపోయింది. ఆ రాజకుమారుని వివాహము చేసుకుంది. ఈ కథలోని మనం గ్రహించాల్సిన నీతి ఏమిటంటే, రాజకుమారుని పొందటానికి రాజకుమారుడు విలువైన ఆభరణాలను త్యాగం చేశాడు కనుక ఫలితం పొందాడు. ఒక రాజకుమారుడి ఆభరణాల మీద వ్యామోహం వలన పందెంలో ఓడిపోయింది. త్యాగం వల్ల లాభము, మోహం వల్ల నష్టము, ఈ రెండింటికి మూలస్థానం మనసే. జీవితం పరుగు పందెం ఆట వంటిది. గమ్యం చేరాలనే దీక్షతో చిత్త ఏకాగ్రతతో గమనం సాధించాలి. ప్రలోభానికి లోనై ఏకాగ్రతను కోల్పోతే లక్ష్యాన్ని సాధించలేరు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం అలాగే కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.